పురంధేశ్వరి ఆశలు వదులుకోవాల్సిందేనా? ఆ పదవి ఇక రానట్టేనా? ఇక ఇప్పట్లో చిన్నమ్మకి ఛాన్స్ లేనట్టేనా? కేంద్ర మంత్రితో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షురాలుగా పదవులు వరించబోతున్నాయన్న ప్రచారం ఉత్తదేనా? అసలేం జరుగుతుంది? రాజకీయాల్లో మహిళలు రాణించడం అంత సింపుల్ కాదు. అయితే ఈ విషయంలో దగ్గుబాటి పురంధేశ్వరి ఒక ప్రత్యేకమనే చెప్పాలి. ఎందుకంటే ఆమె ఎంపీగా, కేంద్ర మంత్రిగా, ఏపీలో ఒక జాతీయ పార్టీకి అధ్యక్షురాలిగా పనిచేశారు, సక్సెస్ అయ్యారు. అలాగని ఆమె పొలిటికల్ కెరీర్ అంత సులువుగా సాగలేదు. దాదాపు పదకొండు సంవత్సరాల పాటు ఆమె ఎటువంటి పదవులు చేపట్టలేదు. అయినా సరే రాజకీయంగా నిలబడగలిగారు. ప్రస్తుతం లోక్సభ సభ్యురాలుగా ఉన్నారు. ఆమెకు కేంద్ర మంత్రితో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షురాలుగా పదవులు వరించబోతున్నాయన్న ప్రచారం జోరుగా సాగింది. రెండిట్లో ఒకటి తప్పదు అని టాక్ నడిచింది. అయితే తాజా పరిస్థితుల నేపథ్యంలో అది ఇప్పట్లో సాధ్యమయ్యేనా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరి ఉన్న సమయంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగాయి. తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తు వెనుక ఆమె కృషి ఉంది. అయితే పొత్తులో భాగంగా బీజేపీ ఆరు పార్లమెంట్ స్థానాలు, పది అసెంబ్లీ సీట్లలో పోటీ చేసింది. ఎనిమిది అసెంబ్లీతో పాటు మూడు పార్లమెంట్ స్థానాలు విజయం సాధించింది. రాజమండ్రి ఎంపీగా గెలిచారు పురంధేశ్వరి. అయితే అనూహ్యంగా నరసాపురం పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా గెలిచిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. అయితే మంత్రివర్గ విస్తరణలో పురంధేశ్వరికి అవకాశం ఇస్తారని అంతా భావిస్తున్నారు. కానీ ఆమె సామాజిక వర్గానికి చెందిన గుంటూరు టీడీపీ ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర కేబినెట్లో ఉన్నారు. ఆయన తొలగించి పురంధేశ్వరికి ఇవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఆయన పారిశ్రామికవేత్త, ఆపై చంద్రబాబుతో పాటు లోకేష్కు అత్యంత సన్నిహితుడు కూడా. ఇంకోవైపు బీజేపీ జాతీయ అధ్యక్ష పదవికి పురంధేశ్వరి పేరు ప్రముఖంగా వినిపించింది. ఎన్టీఆర్ కుమార్తెగా, కేంద్ర మాజీ మంత్రిగా ఆమెకు గుర్తింపు ఉంది. అయితే బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి అనేది వివిధ పార్టీల నుంచి చేరే వారికి ఇవ్వడం చాలా అరుదు. దశాబ్దాల కాలం పాటు బీజేపీలో కొనసాగిన వారికి ప్రాధాన్యం ఉంటుంది. ముఖ్యంగా సంఘ్ ప్రభావం ఎక్కువ. ఆర్ఎస్ఎస్లో పనిచేసి బీజేపీలో చేరిన వారికి ప్రయారిటీ ఇస్తారు. ఆపై పురంధేశ్వరికి ఏపీలో ప్రాంతీయ పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీతో గతంలో సంబంధాలు ఉండేవి.
ఆ పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ ఆమెకు స్వయానా తండ్రి. ప్రస్తుతం ఏపీలో ఆ పార్టీ చాలా యాక్టివ్గా ఉంది. ఆపై ఎన్డీఏలో కీలక భాగస్వామి కూడా. అందుకే ఈ విషయంలో పురంధేశ్వరికి జాతీయ అధ్యక్షురాలు పదవి ఇస్తే పెద్దగా ప్రభావం ఉండదని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పుడున్న పరిస్థితిలో ఆమె ఎంపీగానే కొనసాగుతారని, ఆమె పదోన్నతి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాతనేనని తెలుస్తుంది. మరి ఇందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.